ఆ హృదయం ఏది? శరీర శాస్త్రజ్ఞులు తెలిపేదేనా? అలా అయితే వారికి అన్నీ తెలిసినట్లే. కానీ ఉపనిషత్తులు పేర్కొనే గుండె వేరు, అది హృదయం. అంటే ఇదే అన్నింటికీ కేంద్రం. అంటే అందులోనే మనస్సు జనించడం, అణిగిపోవడం, అదే ఆత్మస్థానం. ఆత్మ అనగానే జనులు దాని దేహంలో భాగంగా గణిస్తారు. దానిలో ఆ ఆత్మ ఎక్కడికి ఏగిందంటే అది దేహంలోనే ఉంటుందని, చీకటి గదిలో బంధితునికి వలె దానికి దేహము పరిసరాలు తెలియవని అనుకుంటారు. అట్టి వారికి ఆత్మస్థానం దేహంలోనే ఎక్కడో ఉందని చెప్పాలి. ఆ కేంద్రాన్ని హృదయం అన్నారు. దాన్నే వీరందరూ శరీర అవయవాల్లో ఒకటిగా భావించారు.
ఒక్కరా చదివి ఆ మూడు.
కలగన్నవాడు తన్ను తన పరిసరాలను సృష్టిస్తున్నాడు. తర్వాత అవన్నీ వానిలోనే అణిగిపోతాయి. ద్రష్టతో సహా ఏకమనేకమైంది. అలాగే జాగ్రత్తలో కూడా ఒకడనేకుడవుతాడు. విషయ ప్రపంచం నిజానికి ద్రష్ట ప్రపంచం.
ఏమండి, మనం చాలా జాగ్రత్తగా ఈ ఆత్మ పరిశీలన చేస్తే తప్ప కొంచెం అర్థం కాదు. మీరందరూ మనసును తదేకంగా ఆయన ఏం చెప్తున్నాడో ఇంతే తప్ప, లేదంటే మనసు డీవియేట్ అవుతుంది. ఈ పురాణ కథలు అవి అయితే బాగుంటాయి మనకు, ఎందుకంటే బాగా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకు దగ్గరగా ఉండే కథ, మన జీవితాలకు దగ్గరగా ఉండేది. ఏమండి, ఒక కళ్యాణోత్సవం జరిగింది, ఎంత బాగా చూస్తాం చూడండి. బా, కనులార కళ్యాణం, కనులార కళ్యాణం ఆడ జరిగిందో లేదు కానీ మనకు అర్థమవుతుంది. ఎందువలన అంటే నేను కళ్యాణాన్ని విమర్శిస్తున్నాను కాదండి, మనకు దగ్గరగా మన పరిశీలనలో మన అనుభవానికి జరిగినటువంటి సన్నివేశాలు మనకు నిద్ర రానియకుండా చేస్తాయి. ఆత్మానుభవానికి దూరంగా ఉన్నాం కాబట్టి ఇలాంటి విషయాలు నిద్రను రప్పిస్తాయి. బోర్.
ప్రతిదీ ఇప్పుడు మనం చెప్పిన విషయాన్నే చెప్పుకుంటున్నామా, కొత్త కొత్త విషయాలు చెప్పుకుంటున్నామా? నిజంగా నిజాయితీగా చెప్పండి. చెప్పిన విషయాన్నే చెప్పుకుంటున్నాం. బోరుగా ఉందా? అంటే చెప్పిన విషయమే అయినప్పటికీ కూడా అప్పటికప్పటి కొత్తగా ఉంది అని అనుకుంటే మనం ఆత్మజ్ఞానంలో పరిశీలనలో ఉన్నట్టు. లేదా ఇన్న విషయమే ఎన్నిసార్లు వింటున్నావో బోరుగా ఉంది అన్నావో ఆత్మ పరిశీలనలో లేనట్టు. ఎలాగంటే తిన్నటువంటి అన్నమే తింటూ ఉన్నప్పటికీ కూడా రుచికరంగా భలే ఉందన్నట్లుగా ఉంటున్నామో, సాంబారు ఎన్నిసార్లు తిన్నా సాంబారు బాగానే ఉందని అంటున్నామో, మరి ఇది కూడా అంతే, ఆత్మజ్ఞాన విషయం కూడా అంతే. అందుకని ఉపనిషత్తులు పేర్కొనే గుండె వేరు. మన రమణ భగవాన్ ఉపనిషత్తులు వేదాంతాలు చెప్పేటువంటి గుండెకాయ వేరు. వాళ్ళు చెప్పింది మన మామూలుగా వీళ్ళు చెప్పేది గుండె కాయ, మన ఉపనిషత్తులు చెప్తున్నది గుండె కాయ లేదు. ఇక్కడ కాయ ఉంటుంది, అక్కడ కాయ అంటే కాయ రూపంలో ఉంటుంది, అది మనకు కాయ లేదు. గుం డే అది హృదయం. గుండె వేరు, హృదయం వేరు. అంటే అదే అన్నింటికి సెంటర్ పాయింట్. ఆ హృదయములో నుంచే మనసు పుడుతుంది, మనసులో నుంచి అన్నీ పుడుతున్నాయి. ఇప్పుడు అర్థమైందన్న? ఈ హృదయంలో నుంచే మనసు, మనసులో నుంచే అహం, అహంలో నుంచే బుద్ధి. సారీ, అది ఈక్వేషన్. అహం, బుద్ధి, మనసు, ఇంద్రియాలు, శరీరం, ప్రపంచం. బాగా వినండి. హృదయములో నుంచే అహం. నిద్ర లేస్తనే మనకు పుట్టేది ఏదైనా ఇమీడియట్ నెక్స్ట్ ప్లేస్ ఏది? అహం, నేను. మిగతా తర్వాత వస్తాయి. దానిలో నుంచి బుద్ధి, అహంలో నుంచి బుద్ధి. ఏడైపోయింది, లేద్దా, నీళ్ళు చల్లద్దా, ముక్కర్రేద్దా, బుద్ధి. దానిలో నుంచి మనసు. ఏ ముగ్గేద్దాం, నిన్న వేసిన ముగ్గేనా, కొత్తదేస్తామా, మనసు. తర్వాత ఇంక లేసా ముగ్గు పిండి ఎక్కడుంది, అది కూడా భలే రెండు నీళ్ళు వేసి చల్లేద్దామా, అదే ఇంద్రియాలు. ఈ తర్వాత మళ్ళీ ప్రపంచం, అవతలం కూడా వేసేసిందే ముగ్గు, మరి మనకంటే భలే ముగ్గేసింది ప్రపంచం. ఈ విధంగా అన్నిటికీ మూలమైనటువంటి ఆ నిద్ర స్థానంలో ఉండావే. ఎప్పుడైతే నిద్ర స్థానంలో ఉన్నావే అప్పుడు ఏమీ లేదు, ముగ్గు లేదు, ముక్కర్ర లేదు, ముగ్గు పిండి లేదు, కాము. అప్పుడు ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? హృదయం. హృదయములో నీ ఉన్నప్పుడు మనసు, బుద్ధి, చిత్తం, అహం ఏమీ లేవు, సైలెన్స్. ఎందుకు? అక్కడ గురువు ఉన్నాడు, గప్చిప్. టీచర్ ఉన్నప్పుడు పిల్లలు అరవకుంటా ఉంటారు. ఆయన అట్లా బాత్రూమ్ వెళ్ళి వస్తాను, అటు పోయేసరాని వీళ్ళు గందరగోళం కొట్లాడుతుంటారు. ఆ విధంగా సుషుప్త అవస్థలో మనసు, ప్రపంచం, బుద్ధి ఇవన్నీ ఒక గురువు గారి సన్నిధిలో అణిగిపోయినట్లుగా, గురువు గారి సన్నిధిలో శిష్యులు అణిగిపోయినట్లుగా, ఆత్మ సన్నిధిలో మనసు విచిత్రమైన వేషాలు, నాటకాలు ఆడకుండా నిశ్శబ్దంగా ఉంది. ఆయన నుంచి మళ్ళీ జాగ్రత్త అవస్థలోకి మేలుకున్నప్పుడు మళ్ళీ ప్రపంచం అహం అన్ని ఇది చెప్పాక అన్ని పడిపోయినాయి ప్రపంచం. అర్థమైందండి? ఆ స్థితిలో ఆత్మలో అణిగి ఉంటుంది మనసు, ఆత్మలో లయమై ఉంటుంది. ఏమండి? ఆత్మలో లయమై ఉంటుంది. అలాంటి అది పర్మనెంటా? కాదు. ఆత్మ నాశనం కాదు, మనసు నాశనం, మనోనాశనం కాదు, మనోలయం. బాగా వినండి. సుషుప్తి అవస్థ మనోలయమా మనోనాశనమా? మనోలయం. లయమై ఉంటే మళ్ళీ ప్రపంచంలోకి వస్తుంది అని అర్థం. మనోనాశనం అంటే ఇక లేసేది లేదు. రమణ భగవాన్ ఇలాంటి మహాపురుషులు మనోలయము కలిగిన వాళ్ళ, మనోనాశనము కలిగిన వాళ్ళ? మనోనాశనం. ఇంకా వాళ్ళ మనసు లేసేది లేదు. మనకు మనోలయమా మనోనాశనమా? మనోలయం. అందుకని మనం మనోలయము నుంచి మనోనాశనంకి ప్రమోషన్ పొందడానికి సాధన చేస్తున్నాం. రైట్, ఇప్పుడు అర్థమైందా? మనోనాశనం కలిగి చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం. అందుకని ప్రతి ఆదివారం సత్సంగం చేస్తున్నాం. దీనిలో నాకు నిద్ర వస్తుంది, బోరుగా ఉంది అని అంటే నీవు మనోనాశనం కొరకు ప్రయత్నించడము లేదు. రైట్, ఆయన ఏమంటున్నాడు చూద్దామా? అంటే అందులోనే మనసు జనించడం, అణిగిపోవడం, అదే ఆత్మస్థానం. మనసు అందులోనే పుడుతుంది, తిరిగి మళ్ళీ రాత్రికి అందులోనే జాయిన్ అయిపోతా ఉంది.
తెల్లవారితో ఏనన్నా దానిలో నుంచి పుట్టింది. ఏందది? మనస్సు పుట్టింది. మళ్ళీ ఇంద్రియాల్లోకి వచ్చాం, మళ్ళీ శరీరం, మళ్ళీ జగత్తు, మళ్ళీ ప్రపంచం, ఇన్ని ఆటలు ఆడాం, మళ్ళీ సాయంకాలానికి గూటికెళ్ళి. ఇప్పుడు చెప్పండి, అసలైన గూడేది? హృదయం. అది ప్రతిరోజు మరణిస్తున్నాం, ప్రతిరోజు జన్మిస్తున్నాం. మనకు శాశ్వతమైనటువంటి మరణం కొరకు ఏనన్నా శాశ్వతమైన మరణాన్ని ఎలా ఆస్వాదించాలో అన్నటువంటి ప్రాక్టీస్ చేసేటువంటి పరమాత్మ రోజు జనన మరణాలు మనకు కల్పిస్తున్నాం. ఇవి శాశ్వతమైనవి కాదు ఏనన్నా, ఇవి టెంపరరీ. ప్రతిరోజు మనం జన్మిస్తున్నాం, ప్రతిరోజు మరణిస్తున్నాం, జన్మిస్తున్నాం, మరణిస్తున్నాం. కాబట్టి ఈ జనన మరణాలు రోజు జరుగుతున్నాయి కాబట్టి రేపు దీర్ఘకాలికమైనటువంటి మరణానికి మనం భయపడవచ్చా? భయపడరాదు. అందుకని శివుడు నీవు పర్మనెంట్ గా మరణిస్తే భయం లేకుండా ఎలా మరణించాలో తెలియదు కొరకే ప్రతిరోజు ఆయన స్థానములో నుంచి పుట్టించి ఆడించి మళ్ళీ లయం చేసుకుంటున్నావురా, మరి నువ్వెందుకు మరణానికి భయపడుతున్నావురా? అందుకని కృష్ణుడు దానా మాట ఏమని, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. అర్జున, కొత్త సొక్కా ఇస్తాను రా. దీన్ని బట్టే కృష్ణుడు అనింది, అది వేదాంతం. నువ్వు రోజు నాలో వచ్చి కలుస్తున్నావు, రోజు పుడుతున్నావు కదా, మరి అక్కడ కొంచెం లేట్ అవుతుంది. ఏనన్నా కొంచెం లేట్ అయింది ఈరోజు, కొద్ది టైం అలా ఉంటే మళ్ళీ పుడతావు. ఈ జనన మరణ క్రియలు ఎప్పటి వరకు జరుగుతాయండి? జీవన్ముక్తి కలిగేంత వరకు. మనకే బోరు కొట్టి సర్వేశ్వర ఇంకా నాకు వద్దయ్యా. అందుకని అన్నమయ్య చివరిలో ఆ మాట ఏమని, అంతర్యామి అలసితి స్వలసితి. అలసితి స్వలసితి అని తిరుమల కొండ మీద గురించి కాదు పాడింది ఆయన. ఇక ఈ జన్మ పరంపరలో నేను పుట్టి పెరిగి పెళ్ళం బిడ్డలు గొడవలు అబ్బబ్బబ్బా అలిసిపోయి నేను ఇంకా తీసేయా. అయితే మనకి ఇంకా అది చాలా బాగుంది సంసారం. బిడ్డలు ఉండద్దా? ఇచ్చుకోవాలా పుచ్చుకోవాలా, అల్లుడు మన ఇంటికి రావాలా, వాడు ఒక నాలుగు తనులు దన్నాలా, మనం చేసుకోవాలా, ఎన్ని ఉంటే బాగుంటుంది. సంసారం అంటే ఏందా?
ఇది మనకి ఇంకా ఉంది. అందుకని రామకృష్ణ పరమహంస ఒంటె ఎడారిలో ఆహారము దానికి లేక ఆ ముళ్ళ బ్రహ్మజముడు నాగజముడు చెట్లు పెరుక్కొని తింటుందట. అది ఒంటె అవి ముళ్ళతో కూడి ఆ నోరునట్లే ఆ ముళ్ళు గుచ్చుకొని రక్తం ప్రవహిస్తుంటుందట. ఆయన ఆకలి బాధతో అవి తింటూ కూడా ఆ రక్తం కూడా చాలా రుచిగా ఉన్నట్టు తన రక్తమే తాను తాగుతూ ఉంటుంది. అలా ఈ గృహస్థులు ఈ సంసార బంధములో పడి ఒక పక్క తన్నించుకుంటూ కొట్లాడుకుంటూ హీనమైన బతుకులు బతుకుతుండి కూడా మళ్ళీ సంసారమో సంసారమో సంసారం. ఏమండి ఆలోచించండి. ఇప్పుడు ఒక భార్యాభర్తలు నిత్యం కొట్లాడుతుంటారు అనుకోండి, తాగుబోతుళ్ళకి ఈయన తాగేసి వస్తాడు, ఆమె కొట్లాడు ఏదో చేస్తాడు. అయినా తన బిడ్డను కూర్చొని పెట్టి, వరే ఇది మా బతుకు, సర్వసంగ పరిత్యాగవి, నువ్వు భారతదేశానికో లేకపోతే భగవంతుని గురించి నీ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవటానికి వెళ్ళు నాన్న అని బోధిస్తామా? లే, వాడు కూడా ఒక ముడేసేస్తే నా మాదిరిగా వాడు కూడా తన్నించుకుంటుంటాడు అని బోధించగలిగిన తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నాం మనం? ఒకవేళ ధైర్యంగా అన్నామో మెంటల్ మనం. అందుకని మదాలస చరిత్రలో అమ్మ పురాణ కథల్లో బిడ్డలకు నాన్నలారా సంసారంలో చిక్కబాకండ్రా, ఆమె పాడిన పాట అని అంటదేమని, హాయి నాన్నలారా ఉయ్యాల్లో ఊపుతున్నానరా, మీరు నాన్న ఈ సంసారంలో చిక్కబాకండి అని ఆ తల్లి మదాలస బిడ్డలకు అద్వైత జ్ఞానాన్ని నూరిపోసింది. మనం ఎంతమంది చేస్తాం చెప్పండి? మనం ఒంటెలము, చేయలేము. ఎంత గింజుకున్నా ఎంత మనకి ఇది అర్థమైనా అంటే మనం ఇంకా వాటిని తిని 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 ముళ్ళు గుచ్చుకుంటున్నా ఈ సంసారంలో ఏమి సుఖం లేదని తెలుస్తా ఉన్నా సరే మళ్ళీ బిడ్డలను అదే ప్రాసెస్ పంపించు. అంటే ఇప్పుడు మనకు ఆధ్యాత్మ జ్ఞానం అర్థమైనట్ట లేనట్ట? లేనట్టు. అర్థమైందని అనుకుంటున్నాం, పురియిల్లే అర్థమైలేదు. చూసారు ఎంత బాగా చెప్తున్నారు. కాబట్టి ఆత్మ అనగానే జనులు దాని దేహములో భాగంగా గణిస్తారు. ఇంతకుముందు ఆయన చెప్పాడు, ఇక్కడే చెప్పాడు రమణ మహర్షి, ఇప్పుడే వచ్చింది. అది ఆత్మ అనేది శరీరములో ఎక్కడో ఒక దగ్గర వెలుగుతూ ఉంటుంది అనుకోవడం అనేది అబద్ధం.
అలా లేదు అది. మరి ఏంటి, ఎక్కడ వెలుగుతా ఉంది? అంతా వెలుగుతా ఉంది. ఆ వెలిగే దానిలో నువ్వు కూర్చొని ఉండవు, నీ లోపల కూడా అది వెలుగుతుంది. అది ఆయన చెప్పింది. ఎస్, దాన్ని ఎందుకు మనం కాదనలేమంటే ఎస్ ఉండొచ్చు, అంతా నిండి ఉన్నది, ఆ శరీరంలో కూడా నిండి ఉన్నది కదా, అంతా నిండి ఉన్నది, శరీరంలో కూడా నిండి ఉన్నది, కనబడచ్చు, చెప్పలేం. కాబట్టి ఇది మనం బాగా గుర్తుపెట్టుకోండి. దానిలో ఆ ఆత్మ ఎక్కడికేగిందంటే అది దేహంలోనే ఉంటుందని, చీకటి గదిలో బంధితుని వల్లే దానికి దేహం పరిసరాలు తెలియవని అనుకుంటారు. తప్పు. ఆత్మ లోపల ఎక్కడో కూర్చోనుందని, అది చీకటి గుహలో కూర్చొనుందని, దానికి పరిసరాలు తెలియవని అని అనుకోకూడదు, పొరపాటు అది. అలా ఏమి లేదయ్యా. అట్టి వారికి ఆత్మస్థానం దేహంలోని ఎక్కడో ఉందని చెప్పాలి. ఆ నాలెడ్జ్ వరకు ఉన్న వాళ్ళకి అట్లే చెప్తూ రావాలి కొంతకాలం. తరువాత ఆత్మ ఒక దేహములో బంధించబడేది కాదు. గాలినే బంధించలేవు, అగ్నినే బంధించలేవు, జలమునే బంధించలేవు, వీటి అన్నిటికి అతీతమైన ఆకాశాన్ని బంధించలేవు. మరి ఆకాశానికే మూలమైన ఆత్మను ఎలా బంధిస్తావదా? ఏమండి, ఒక జడం ఒక చైతన్యమైనటువంటి ఆత్మను బంధించగలదా? ఏనన్నా ఇది జడమనైనా? శరీరం జడమా కాదా? మరి జడ శరీరం చైతన్యవంతమైన ఆత్మను ఎలా బంధిస్తుందండి? బంధించలేదు. ఈ జడము దాని యొక్క కాంతిలోనే పరిగెడుతుంది, దాని యొక్క కాంతి చేతనే నడుస్తుందండి ఇది. దీనికి ఆత్మ చైతన్యం అనే శక్తి లేకపోతే ఇది పోతుంది. అప్పటికి కొద్ది రోజులు ఉంటుంది ఇది. తరువాత తరువాత ఈ యంత్రం తనకు తానే అరిగిపోతుంది. దీన్ని ఎవరో చెడపరు, ఆత్మ సంపద దీన్ని. ఈ యంత్రమే తిరిగి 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 తనే చెడిపోతుంది. కారు ఆ నడిపేటువంటి డ్రైవర్ కానీ యజమాని కానీ చెడిపేస్తాడా? లే. అదే తిరిగి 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 అదే ఒక రోజుకి నేను పోలేను, అన్ని రిపేర్ అయిపోయింది. దాన్ని ఎవరో చెడపలేదు. ఈ యంత్రం ఇది కూడా, ఈ శరీరము కూడా తిరిగి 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 అలా వెళ్తుందే కానీ ఆత్మ ఒకటి దీన్ని వదిలి వెళ్ళిందని కాదు. దానికి దేహం పరిసరాలు తెలియవని అనుకుంటారు. అట్టి వారికి ఆత్మస్థానం దేహములోనే ఎక్కడో ఉందని చెప్పాలి. ఆ కేంద్రాన్ని హృదయం అన్నారు. దాన్నే వీరందరూ శరీర అవయవాల్లో ఒకటిగా భావించారు. మనమేమనుకుంటున్నామంటే ఈ శరీర అవయవాలలాగా అది కూడా ఒక అవయవం, ఒక భాగం అనుకుంటున్నారు. దేన్ని? ఆత్మని. అజ్ఞానులు.
అజ్ఞానులయ్యా. ఎందుకనగా సూర్యుడు వేరు, ఆయన కాంతి వేరా? బాగా వినండి. సూర్యుడు వేరా, ఆయన కాంతి వేరా? ఎట్లా? సూర్యుడు కాంతే సూర్యుడు. సూర్యుడు ఒకడు లేడు. మళ్ళీ బాగా రండి. సూర్యుడు ఒక ఆయన అక్కడే కూర్చొని అదే పనిగా లేడు. ఈ కాంతి అంతా కలిస్తేనే సూర్యుడు. కాంతినంతా తీసేస్తే అక్కడ సూర్యుడు ఎక్కడున్నాడు? లేడు. నీటి బొట్టు వేరా, నీరు వేరా? నీటి బొట్టులు అన్ని కలిస్తేనే నీరు. బొట్లు బొట్లు తీసేస్తే నీరు లేదు. ఇది అయితే బొట్టు వేరు నీరు వేరు అంటే ద్వైతం. బాగా పరిశీలన చేసి నీరు బొట్టు నీరు వేరు వేరుగా లేవు, ఒకటే. నీటి బొట్టుల సముదాయమే నీరు అని తెలియడమే అద్వైతం. ఏమండి ఏమండి నేను చెప్పేది అర్థమవుతుందండి? ఆ విధంగా మన అవయవాల్లో ఏదో ఒక అవయవం ఈ